ఓ మనసా ప్రేమలోకి ముంచేసావే తెలుసా సాంగ్. సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే హీరో హీరోయిన్ని ఎవ్వరూ డ్యాన్స్ చేయరండి, ఓన్లీ బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ ఫుల్ కంటిన్యూగా డ్యాన్స్ చేస్తుంటారు.
ప్రేమలో నా ముంచేశావు తెలుసా, గుండెల్లో నువ్వు తప్పలేదే ధ్యాస. ఆ మనసే లేకపోతే ఉందా మనకి వరస, ఏ మాయో నన్ను నీకు సొంతం చేశా.
Oh Manasa, this one of my favourite song సినిమాలో. నాకు ఫస్ట్ సాంగ్స్ వినిపించినప్పుడు నా బెస్ట్ ఫేవరెట్ is Thoppudu Thoppudu song, and immediate next favourite వచ్చేసి ఇదనమాట. ఎందుకంటే దీంట్లో it's different ప్యాటర్న్గా ఒక డిఫరెంట్ స్టైల్గా ప్లాన్ చేశారు డైరెక్టర్ గారు.
So O Manasa song actually Movie first song వస్తుందండి. అండ్ భాను మాస్టర్ కొరియోగ్రాఫ్ చేశారు. We shot in Chikmagalur, పాత టెంపుల్స్లో మంచి లొకేషన్స్లో షూట్ చేసాం.
You my baby, you my boo. My love is for you, is always true. No one's between me and you, together we love beautiful.
ఇది మూవీలో వచ్చే ఫస్ట్ సాంగ్ అండి. హీరో హీరోయిన్లు వాళ్ళ మధ్య జరిగే మాంటేజ్ ఒక ట్రావెల్ లా ఉంటుందంట. దాని హుక్ లైన్ కూడా ఇలా స్టార్ట్ అవుతుంది అనమాట. తంద తరద తరద తరదంద తరద తరదర తరదంద తరద తరదర తరదంద. దీని లిరిక్స్ వచ్చేసి కృష్ణ చైతన్య గారు రాశారు. చాలా బాగా వచ్చింది లిరిక్స్ కూడా చాలా ఒక కొత్తగా రాశారు ఆయన. దాని తర్వాత పాడింది యాజిన్ నిజార్ అని మంచి సింగర్ అండి. సో తను పాడాడు. అండ్ హేమచంద్ర కూడా తను ఇద్దరు కలిసి పాడారు. అండ్ ర్యాపింగ్ వచ్చేసేసి రాహుల్ అని ఒక కొత్త అతను పాడాడు అనమాట.
ఏమో వయసే తడబడుతూనే నిలబడుతున్నా నిన్నే చూస్తూ.
ఓ మనస ఈ యొక్క సాంగ్కి కృష్ణ చైతన్య లిరిక్ రాయడం జరిగింది, యాసిన్ నజీర్ పాడడం జరిగింది.
ఓ మనసా ప్రేమలో నా ముంచేశావు తెలుసా, గుండెల్లో నువ్వు తప్పలేదే ధ్యాస.
ఈ సాంగ్ లిరిక్స్ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే సినిమా ఓపెనింగ్లో వస్తుంది ఈ పాట. అండ్ ఈ పాటలు వీళ్ళిద్దరి మధ్యలో ఎంత లవ్ ఉంది, కెమిస్ట్రీ ఉంది అనే సంగతి it has to come up. And రెజినాతో ఈ సాంగ్లో కూడా chemistry work out really well, and the credit goes director, ఎందుకంటే మమ్మల్ని ఆ- ఆ కంఫర్టబుల్ స్పేస్లో పెట్టారు. And it was wonderful working with Regina too. చాలా ఫన్గా అల్లరి చేసుకుంటూ సెట్లో అసలు మాకు ఆ కర్ణాటక షెడ్యూల్ షూట్ చేసినట్టే అనిపించలేదు అనమాట. It was such fun trip.
చినుకైనే రానా ఓ ఓ గొడుగ.
కాపాడైనా.
విజువలైజ్గా కర్ణాటక రాష్ట్రంలో చిక్మంగళూరు అంటే ఒక స్విట్జర్లాండ్ను తలపించే రీతిలో లొకేషన్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఫుల్ ప్లెడ్జ్గా విత్ ఫుల్ హెవీ క్రూ తోటి తీయడం జరిగింది. చాలా బాగా.
ఉంటుంది తెలుసా మనసా, మునపటి జన్మలు నీకే నేను రుణపడిపోయానేమో, నిన్ను కంటికి రెప్పై కాపాడేస్తానే జానా.
డైరెక్టర్ గారి సంతోషం చూసుంటారు మీరు. And one of my favourite films అది. అండ్ ఆ సినిమాలో ఎలాగ సీనిక్ బ్యూటీ ఇవన్నీ చూపించారో, అండ్ అంతకంటే ఒక అద్భుతంగా ఈ సినిమాలో ఈ జనరేషన్ తగ్గట్టు కర్ణాటకకి వెళ్ళిపోయి డిఫరెంట్గా చూపించారనమాట. And I was really blessed and happy ఇలా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సాంగ్ చేస్తున్నందుకు.
నిన్నే చూస్తూ ఉంటుంది తెలుసా మనసా, మునపటి జన్మలు నీకే నేను రుణపడిపోయానేమో, నిన్ను కంటికి రెప్పై కాపాడేస్తానే జానా.
One entire song is in, it's not like మనం ఎలా చూస్తామని డ్రెస్ చేంజెస్ అని ఏమి ఉండదు. అండ్ మనం జస్ట్ వాకింగ్ చేసుకుని ఎంజాయింగ్ the place అనమాట. It has a lot to do with the film and I really like the song.
ప్రేమలో నా ముంచేశావు తెలుసా, గుండెల్లో నువ్వు తప్పలేదే ధ్యాస.